Hello everyone, welcome back to hanvithavlogs. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ. వీడియో ఫస్ట్ నుంచి క్యాప్చర్ చేయలేకపోయినాను. ఏదైతే చికెన్ ఒక 70% కుక్ చేసి, రైస్ కూడా 70% కుక్ చేసి పెట్టుకున్నాము. తర్వాత రెండు కలిపి దమ్ పెట్టుకుంటున్నాం అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత మా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దాంతోపాటు చికెన్ కర్రీ కూడా చేసినాం అనమాట. గ్రేవీ కొంచెం ఒకవేళ చప్పగా అయితే కాంబినేషన్ బాగుంటుందని. మా పిల్లలు ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా బిర్యానీ అయితే అయిపోయింది. టేస్ట్ చేస్తున్నాం.
అరే అరే.
సూపర్ ఉంది కదా. Thank you mummy.
Leg piece.
తిను తిను.
హలో, నువ్వు ఎందుకు చేస్తున్నావు కన్యా?
సరే, నువ్వే చెప్పు.
అలాగే సార్, నేను బిర్యానీ చేసుకున్నాను. బిర్యానీ చేసుకున్నాం.
బాగుందా టేస్ట్?
టేస్ట్ బాగుంది.
సూపర్ ఉందా?
జీలకర్ర వచ్చిందా? కల్మాకు వచ్చిందా?
వెనక వెనక అడుగుతుంది కన్యా.
ఎవరు అడగాలి మరి?
నువ్వే.
నేనే అడగాల? సరే, వచ్చిందా జీలకర్ర కరమాకు? కొత్తిమీర కూడా.
ఆనియన్ కూడా వచ్చిందా?
తింటావా?
ఆమె చూడేవాడు.
మళ్ళీ అడుగుతుండా? ఆయనను కొడదాం ఆయనను, సరేనా?
ఏ బాబు.
తినము, నువ్వు తిను, ఫాస్ట్ ఫాస్ట్ తిను. మా అందరిది అయిపోయింది, నీదే లేటు. తిను. గట్ల తింటారా ఎవరైనా? మంచి తినాలి.
Thank you watching.
ఏమైంది, అడవులు కోసినావా? ఎన్ని ప్లేసులు మారుస్తావు నువ్వు?
ఇదిగో ఇక్కడ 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 ఇక్కడ.
అంతగానో మొలగోసినా మళ్ళీ ఈడొచ్చి తింటున్నావు. అయినా కానీ అయిపోతలే నీ ఫుడ్.
నాది అయిపోయింది.
స్టైల్ స్టైల్ పడుతున్నావుగా చోట నువ్వు.
నువ్వు సండే స్కూల్ లేదా?
ఇవాళ సండే కదా, అందుకే లేదు. చోటో, ఈరోజు ఈవినింగ్ ఏమైతుందమ్మా?
ఈరోజు సండే జీలకర్ర.
ఆ?
ఈరోజు సండే.
ఈరోజు సండేనా?
పెళ్ళి పెళ్ళి.
ఎవరు?
పెళ్ళి సండే.
ఎవరిది పెళ్ళి?
నా పెళ్ళి.
నీ పెళ్ళా? ఏడా?
ఇక్కడ శేఖర్ ఉంటుంది.
సైట్ కార్ ఉంటుందా? పెళ్ళి అంటే ఏందమ్మా?
పెళ్ళి.
ఏంటిది పెళ్ళి?
పెళ్ళి చేసుకున్నా.
పెళ్ళి చేసుకుంటావా?
ఫంక్షన్.
నువ్వు పెళ్ళి చేసుకుంటావా?
ఎవరమ్మా? డాడీ మమ్మీ పెళ్లి చేసుకుని.
డాడీ మమ్మీ పెళ్ళి చేసుకురా?
నేను అన్న లేదే, నేను ఉత్తనే నేను పెళ్లి చేసుకుంటా.
ఊ నువ్వు వల్ల లేవని పెళ్ళి చేసుకుంటావు, దొంగ ముఖం.
అదిగో.
అదిగా.
ఉన్నాను.
అల్లున్నారా? నువ్వు లేవా తల్లి?
అక్కడ ఉన్నాను.
అక్కడ అన్నయ్య ఉన్నాడు.
అన్నయ్య కానీ మమ్మీ కన్నయ్య కొత్త డ్రెస్ వేసుకుంది.
వేసుకోండి, వేసుకోండి.
వంట రా నేనే.
అయితే నువ్వు పెళ్ళి చేసుకుంటావా? ఎప్పుడు?
ఈరోజు శాఖలు చేసుకుంటా.
ఈరోజు సాయంత్రం చేసుకుంటావా?
శాఖలు చేసుకుంటా.
సైడ్ దగ్గర చేసుకుంటావా? ఎవరి డాడీ సైడ్ దగ్గరనా?
నాది.
నీదా? మా అందరిది అయిపోయింది, నువ్వే లేటుగా తింటున్నావు చోట. ఎంతసేపు తింటావు మరి? నువ్వు గుడ్ గర్ల్ కదా, ఫాస్ట్గా తినమ్మా.
నాదైతే నాకు good.
Thanks for watching, bye. చెప్పు.
Thank you watching. Bye.